రజతోత్సవ వేళ భవిష్యత్ కార్యాచరణ ఖరారు చేయటమే ప్రధాన అజెండాగా బీఆర్ఎస్ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం ఇవాళ జరగనుంది. సభ్యత్వ నమోదు, సంస్థాగత నిర్మాణం, అనుసరించాల్సిన వ్యూహంపై పార్టీ అధినేత KCR దిశానిర్దేశం చేయనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు, హామీల అమలుకు చేపట్టాల్సిన కార్యక్రమాలపై కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉంది. ఏడు నెలల విరామం అనంతరం KCR తెలంగాణ భవన్కు వస్తుండటంతో అందరిలోనూ ఆసక్తి నెలకొంది.
భారత రాష్ట్ర సమితి విస్తృత స్థాయి కార్యవర్గం ఇవాళ సమావేశం కానుంది. రాష్ట్ర కార్యవర్గం, జిల్లా అధ్యక్షులు, ప్రస్తుత మాజీ ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, జెడ్పీ చైర్మన్లు, డీసీసీబీ, డీసీఎంఎస్ అధ్యక్షులు, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు హాజరు కానున్నారు. ఏడు నెలల విరామం తర్వాత KCR హైదరాబాద్లోని తెలంగాణ భవన్కు వస్తున్నారు. గతేడాది జూన్ రెండున రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు హాజరైన ఆయన తిరిగి మళ్లీ నేడు పార్టీ కార్యాలయానికి వస్తున్నారు. ఏప్రిల్ ఇరవై ఏడుతో బీఆర్ఎస్ ఇరవై నాలుగు వసంతాలు పూర్తి చేసుకోనుంది. పాతికేళ్ల వేళ రజతోత్సవానికి సిద్ధమైంది. ఈ సందర్భంగా పార్టీ భవిష్యత్ కార్యాచరణ ఖరారే ఎజెండాగా రాష్ట్ర విస్తృత కార్యవర్గ సమావేశం జరగనుంది. పార్టీ సభ్యత్వ నమోదుతో పాటు సంస్థాగత కమిటీలపై బీఆర్ఎస్ అధినేత KCR స్పష్టతనిచ్చే అవకాశముంది. పార్టీ సంస్థాగత కమిటీల ఏర్పాటు కోసం నేతలు చాలా కాలంగా ఎదురుచూస్తున్నారు. పలు సందర్భాల్లో ఆ విషయమై తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ముఖ్య నేతలు సైతం త్వరలోనే సంస్థాగత కమిటీలు ఏర్పాటు చేస్తామని వివిధ సందర్భాల్లో ప్రకటనలు చేశారు. పార్టీ వార్షికోత్సవం సమీపిస్తున్న తరుణంలో సభ్యత్వ నమోదుతో పాటు సంస్థాగత కమిటీల ఏర్పాటుపై నేటి కార్యవర్గంలో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏప్రిల్ ఇరవై ఏడున బీఆర్ఎస్ ప్లీనరీ నిర్వహించడం సంప్రదాయం. లోక్సభ ఎన్నికల కారణంగా గతేడాది ప్లీనరీ జరపలేదు. ఈ ఏడాది ప్లీనరీ లేదా బహిరంగ సభ నిర్వహించే అంశంపై సమావేశంలో నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది. ఫిబ్రవరి చివరన బహిరంగ సభ నిర్వహించాలని KCR మొదట భావించినా ప్రస్తుత పరిస్థితుల్లో అవసరం లేదన్న అభిప్రాయం పార్టీలో ఉంది. పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతినిధుల సభ లేదా బహిరంగ సభ నిర్వహణ విషయమై నిర్ణయం తీసుకోనున్నారు. రజతోత్సవ ఏడాది చేపట్టాల్సిన వివిధ కార్యక్రమాలపై రాష్ట్ర కార్యవర్గ భేటీలో చర్చించి నిర్ణయాలు ప్రకటించే అవకాశముంది. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ ప్రభుత్వ పనితీరు, హామీల అమలుకు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడం, భవిష్యత్ కార్యాచరణపై నేతలకు KCR దిశానిర్దేశం చేయనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, వైఫల్యాలపైనే ప్రధానంగా చర్చ జరగనున్నట్లు బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పేర్కొన్నారు. ప్రభుత్వ వైఫల్యాల్ని ఎండగట్టేందుకు గులాబీ శ్రేణులు చేపట్టాల్సిన కార్యాచరణపై సమగ్ర చర్చ జరగనుందని తెలిపారు. ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని సాధించుకుంటూ హక్కుల్ని కాపాడుకునే దిశగా ప్రజల్ని చైతన్యం చేస్తామన్నారు. పార్టీ నాయకత్వం, కార్యకర్తలు, శ్రేణులు అనుసరించాల్సిన వ్యూహాలు, విధానాలపై విస్తృత స్థాయి సమావేశంలో చర్చించనున్నట్లు కేటీఆర్ తెలిపారు. కొంత విరామం అనంతరం పార్టీ నేతలతో విస్తృతంగా సమావేశమవుతున్న KCR ఎలాంటి మార్గనిర్దేశం చేస్తారన్న ఆసక్తి అందరిలోనూ నెలకొంది.